హాయ్ ఫ్రెండ్స్, ఇది meeru vinnara? మెగాస్టార్ చిరంజీవి గారు ప్రముఖ దర్శకుడు కోదండరామిరెడ్డి గారి దర్శకత్వంలో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. మరి వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన సినిమాలేమిటంటే కిరాయి రౌడీలు, Nyayam Kavali, Abhilasha, Khaidi, Prema Pichollu, Shivudu Shivudu Shivudu, challenge, Rustom, Goonda, Donga, Rakta Sindhuram, Vijetha, Kirathakudu, Rakshasudu, Veta, Donga Mogudu, Jebu Donga, Pasivadi Pranam, Marana Mrudangam, Trinetrudu, Atthaku Yamudu Ammaiki Mogudu, Kondaveeti Donga, Muta Mestri. మరి వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన ఈ ఇరవై మూడు సినిమాల్లో మీకు నచ్చిన సినిమాలు ఏమిటి ఫ్రెండ్స్? అలాగే ఇంకా నేనేమైనా సినిమాలు చెప్పకుండా మర్చిపోయి ఉంటే మీరు కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్.